ఒత్తులు నదుల్లో ఎందుకు వదులుతుంటారు కార్తీక మాసంలో?
నదుల్లో ఒత్తులు ఎందుకు వదులుతూ ఉంటారంటే అది కూడా మనకి కార్తీక పౌర్ణమి రోజున కానీ తెల్లవారుజామున కానీ, అంటే సూర్యుడు ఉదయించక ముందు నక్షత్ర కాంతి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాయంత్రం పూట నక్షత్ర కాంతి వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఇష్టం, సాయంత్రం పూట వెలిగించుకుని వదిలేవాళ్ళు ఉన్నారు, తెల్లవారుజామున వెలిగించుకుని వదిలేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఆ నక్షత్రాలకి ఈ కింద భూమి మీద మనం ఈ జలాల్లో వదిలే దీపకాంతిని చూసి అవి మనం దీపాలు వెలిగిస్తే ఎక్కడ వెలిగించామో అక్కడ స్థిరంగా ఉంటాయి కదా, ఇంట్లో కానీ దీప దేవాలయాల్లో కానీ స్థిరంగా ఉంటాయి.
హ్మ్. అవును. ఆ! అక్కడే ఉంటాయి. అవును. హ్మ్.
అదే ఒక తెప్పలాగా ఏర్పరచుకుని నది నదుల్లో వదిలితే కనుక మనం అవి చక్కగా అట్లా ఊయలు ఊడుకుంటూ కొంత దూరం ప్రయాణం చేసి వెడుతూ ఉంటాయి.
వెళ్తూ ఉంటాయన్నమాట నీళ్ళ మీద.
పైనుంచి నక్షత్రాలు కూడా ఆనందిస్తాయి చూసి, ఓహో మేమే కాదు మా కింద కూడా ఏవో నక్షత్ర కాంతులు ఉన్నాయి అని.
ఆహా! <chuckles> ఓకే.
అదొకటి. మనం ఏదన్నా పాపపుణ్యాలు చేసుకుని ఉన్నాము, పాపాలు చేసుకుని ఉన్నాము అన్నదానికి ఆ పాప నివృత్తి కోసము మనం ఈ పూజలన్నీ మనం చేస్తుంటాం.
హ్మ్. హుహు.
దాంట్లో దీపారాధన చేసుకోవటం కూడా ఒకటి.
హుహు.
ఏదైనా నువ్వు గంగలో వదిలేసే అని ఒక మాట ఉంది తెలుసా అండి, నువ్వేం చేస్తావు అదే గంగలో వదిలే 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 అని అంటుంటారు.
అవును. అంటుంటారు గదా! గంగలో వదిలేసి అని. హ్మ్.
కాబట్టి మనం తెలుసో తెలియకో ఏమన్నా పాపపుణ్యాలు పాపాలు చేసుకుని ఉంటే, తెలియక ఏమన్నా అపచారాలు చేసుకుని ఉంటే ఈ గంగాదేవి ఇదిలో మేము వదిలేసుకుంటున్నాం, ఇక ఇంకా చెయ్యం, దానికి దీపాలే ఇది అన్న ఉద్దేశంతో కూడా మనం దీపాలని తొలగిపోతాయి అనేది అదొకటిను.
హ్మ్. హ్మ్. హుహు. అంటే అక్కడితో తొలగిపోతాయి. మనకి తెలిసి తెలియక చేసినవన్నీ అనేసి. హ్మ్.
అగ్ని అగ్ని కార్యం ఒక రకంగా అలా మన దీపజ్యోతితో చేయటం, అగ్నిదేవుడు చాలా సంతోషిస్తాడు, దీప మహాలక్ష్మి చాలా సంతోషిస్తుంది దీపజ్యోతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత చంద్రుడి యొక్క ఆశీస్సులు మనం పొందుతాము.
హ్మ్.
అట్టాగే మనకు నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కదమ్మా, వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా మనం పొందడం జరుగుతుంది.
హ్మ్.
అంటే కొంత దూరం ప్రయాణం చేస్తాయి కాబట్టి స్థిరంగా ఉండవు కాబట్టి అట్లా కదులుతూ ఒక రకంగా అవి నక్షత్రాలకు సంబంధించి కూడా మనం వాళ్ళ ఆశీస్సుల కోసం కూడా ఇట్లా మనం వదులుతున్నామని కూడా చెప్పుకోవటం జరుగుతుంది.
ఆహా! వాటి వెనక ఇంత విశిష్టత ఉందన్నమాట అయితే.
అవును అవును.
హ్మ్.